Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, చాలా మొండివారైన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పార్ట్నరు మీ మారి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి తీసుకొచ్చే అవకాశం అనేది యూనివర్స్ మీకు ఇస్తుందా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే మొండిగా ఉన్నారో, మొండిగా ఉన్న మీ పర్సన్ మారి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వచ్చే విధంగా యూనివర్స్ మీకు అవకాశం ఇస్తుందా? దీనికి సంబంధించింది చూద్దాం. Ten of wands, ten of wands, three of wands, eight of cups, the Tower, the High Priestess, Three of Pentacles, the Magician, Eight of Wands, Knight of Cups, Knight of Wands, Four of Cups, Five of Swords and Nine of Pentacles. So me పార్ట్నర్ first దీని వరకు చూద్దాము, తర్వాత దీని క్లారిఫికేషన్గా మనము love reading అనేది, love messages అనేవి కూడా చూద్దాం మనము. సో మీ పార్ట్నరు చాలా చాలా మొండి వాళ్ళు అండ్ చాలా ఆవేశం ఉన్న పర్సన్స్ కూడా. ఎంత ఆవేశం అంటే చాలా క్విక్గా డెసిషన్స్ తీసుకునే పర్సన్. అండ్ వాళ్ళు ఏదైతే చెప్తారో, ఏదైతే అనుకుంటారో దాని మీదనే స్టాండ్ తీసుకునే పర్సన్. ఎదురు అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా కూడా దాని మీదే ఉంటారనమాట. వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్ అన్న ఫీలింగ్లో, వాళ్ళకి నచ్చినట్టే ఉండాలన్న ఫీలింగ్లోనే ఉంటారు తప్ప ప్రపంచంలో ఎవరు చెప్పినా కూడా వీళ్ళు అంత ఈజీగా కన్విన్స్ అయ్యి అయితే చేంజ్ చేసుకోరు వాళ్ళ డెసిషన్ అయితే. అలాంటి మీ పర్సను మళ్ళీ తను చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తారా అంటే డెఫినెట్గా వస్తారు. డెఫినెట్గా ఎందుకు వస్తారు అని అంటున్నానంటే, డెఫినెట్గా చేంజ్ అవ్వాలి అంటే డెఫినెట్గా వాళ్ళకి మీరు చేసిన దాంట్లో పాజిటివ్నెస్ అనేది తెలియాలి, మీ కేరింగ్ అండ్ లవ్ అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. సో డెఫినెట్గా వాళ్ళకి అది అర్థమయ్యే మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అండ్ వాళ్ళు రావడమే వచ్చేటప్పుడు కూడా ఏదో ఏదో అవసరానికి వచ్చేసి మీతో ఏదన్నా ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే మనీ పరంగా, లేకుంటే ఏదన్నా వాళ్ళకి ఏదన్నా మీతో నీడ్ ఉంటే రావడం అయితే కాదనమాట. హండ్రెడ్ పర్సెంట్ లవ్ అండ్ ఎఫెక్షన్తో మాత్రమే మీ లైఫ్లోకి అయితే తిరిగి రావడం అయితే జరుగుతుంది. అది కూడా మారి మారి రావడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం ఏంటంటే eight weeks to eight weeks to కొంతమందికి ఎయిట్ డేస్ కూడా ఎయిట్ డేస్ కూడా అవ్వచ్చు. అది ఎప్పటికల్లా వస్తారంటే కొంతమంది కొంతమంది అని ఎందుకంటున్నానంటే కొంతమంది రీసెంట్గానే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, రీసెంట్గానే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. వాళ్ళకి eight days eight days to eight వీక్స్లో అయితే జరిగే అవకాశం అయితే ఉంది, వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరైతే లాంగ్ టర్మ్గా ఉంటారో, లాంగ్ టర్మ్గా ఉండే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే చాలా రోజుల నుంచి, వీక్స్ నుంచి, మంత్స్ నుంచి, కొంతమందికి ఇయర్స్ నుంచి దూరంగా ఉన్నారో వాళ్ళకి eight weeks to eight months అనేది టైం అయితే పడుతుంది. ఈ గ్యాప్ లోపు వాళ్ళైతే తిరిగి రావడం అయితే జరుగుతుంది రియలైజ్ అయ్యి. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఎలా ఫీల్ అవుతూ ఉంటారంటే తనే గొప్ప అన్న ఫీలింగ్లో ఉంటారు. అండ్ డామినేటింగ్ చేయాలన్న విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. అండ్ తన మాటలతో మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే మీరు వాళ్ళు ఏం చెప్పినా కూడా అది కన్విన్స్ అయిపోయే విధంగా వాళ్ళ మాటలు ఉంటాయి. అండ్ ఇంత మ్యానిపులేషన్ చేస్తూ ఉంటారు అనమాట. ఏమో కరెక్టేగా నిజంగానే చెప్తున్నారు కదా, ఓకే మనం చేద్దాంలే, అంతా అయిపోయినాక చూసుకుంటే ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు మీరు వింటున్నారు తప్ప మీరు అది కరెక్టా లేదా అనేది ఆలోచించట్లేదు అన్న విధంగా అయితే మీరు ఆలోచించుకుంటారనమాట. సో వాళ్ళ మాటలు ఎప్పుడూ కూడా మ్యానిపులేటింగ్ చేసే విధంగానే ఉంటాయి అనమాట.
అలాగే వాళ్ళ లైఫ్‌లో ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో, మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవడానికి వన్ ఆఫ్ the reason కూడా థర్డ్ పార్టీ ఒకటి. అండ్ థర్డ్ పార్టీనే కాకుండా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు, వాళ్ళు సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ కోసం కూడా, వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ కోసం కూడా వాళ్ళు వెళ్ళారు. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు బిజీగా, వర్క్ బిజీగా ఉండడం వల్ల కూడా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే థర్డ్ పార్టీ కూడా. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, ఫాదర్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటు మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక హస్బెండ్ ఆర్ మదర్ ఇలా కూడా అయ్యి ఉండొచ్చు అనమాట, ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ వల్ల కూడా మీ నుండి దూరంగా వెళ్ళడం అయ్యింది. అది సడన్ గా జరిగింది. ఈ relationship చాలా మంది ఏంటంటే బ్రేకప్ are black చేసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి అనమాట. ఆ బ్లాక్ చేసుకోవడం కూడా అన్ఎక్స్పెక్టెడ్ గానే జరిగింది. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు అసలు బ్లాక్ చేసుకుంటారని కూడా. అండ్ కొంతమంది ఏంటంటే అసలు చెప్పకుండానే, ఆ రీజన్ ఏంటనే చెప్పకుండా, అక్కడ ఏం ఇష్యూ అవ్వకుండా, ఏది చెప్పకుండా బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే వెళ్ళిపోవడమో, లైఫ్లో నుంచి వెళ్ళిపోవడమో, సడన్గా వెళ్ళిపోవడం అయితే జరిగింది. మేబీ కొంతమంది లైఫ్ ఏంటంటే ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటూ, గొడవలు జరుగుతూ, ఇలా ఏదొకటి బ్లేమింగ్ జరుపుకుంటూ, మళ్ళీ బతిలాడుకోవడము, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ రావడము, బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడం, ఇలా కూడా జరిగినవి ఉన్నాయి. సో ఎవరైతే కానీ ఇప్పుడు వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ గొడవ కూడా జరిగింది ఏం లేదు. అండ్ గొడవ జరగకపోగా ఇంకా వాళ్ళ డెసిషన్ తీసుకోవడానికి ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు ఈ డెసిషన్ తీసుకోవాలని. సో ఏదో ఒక రకంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు చేసేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. పర్టిక్యులర్గా వాళ్ళకి రీజన్ అయితే లేకుండానే వెళ్ళిపోవడం అయితే, అంటే మీకు చెప్పకుండా వెళ్ళిపోవడం అయితే జరిగింది. పర్టికులర్ రీజన్తో వాళ్ళు చెప్పి వెళ్ళడం అయితే జరగలేదన్నమాట. సో డెఫినెట్గా మీరైతే వెయిట్ చేస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు వాళ్ళ రాక కోసము వెయిట్ చేస్తున్నారు. బట్ వాళ్ళు వస్తారా రారా అన్న కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళు డ్యూయల్ మెంటాలిటీ, ఒక్కొక్కసారి చాలా ప్రేమగా, చాలా ఎఫెక్షన్తో, చాలా మీరు ఏమన్నా కూడా పట్టించుకోకుండా లైట్ తీసుకుంటూ ఉంటారు. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే మీరు చిన్న మాట జోక్గా అన్నది కూడా చాలా సీరియస్గా తీసుకుని దాన్ని మిమ్మల్ని పాయింట్అవుట్ చేయడము, మీరు వాళ్ళని ఏదో అనేసారన్న ఫీలింగ్లో ఉండడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ గురించి వస్తారో రారో, అసలే మొండి వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, ఎప్పుడు మంచిగా ఉంటారో తెలియదు, ఎప్పుడు కోపంగా ఉంటారో తెలియదు. అలాంటి పర్సన్స్ మారి వస్తారా, వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉంది, వస్తారా లేదో అన్న విధంగా అయితే మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి, వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళు మౌల్డ్ అవుతూ ఉంటారు అనమాట.
వాళ్ళ సిట్యుయేషన్ ఇప్పుడు బ్యాడ్‌గా ఉందనుకోండి, దానికి తగ్గట్టుగానే వాళ్ళు ఆహ్, వాళ్ళ మెంటాలిటీ అనేది మారుతూ ఉంటుంది. చాలా కూల్‌గా ఎవరేమన్నా కూడా కూల్‌గానే తీసుకుంటారు. అలా కాకుండా వాళ్ళ సిట్యుయేషన్ బ్యాడ్‌గా ఉందనుకోండి, ఆ బ్యాడ్‌గా ఉన్న అంటే వాళ్ళ సిట్యుయేషన్ బ్యాడ్‌గా ఉంటే కూల్‌గా ఉంటారు. వాళ్ళ సిట్యుయేషన్ బాగుంటే ఏందంటే ఏదైనా కూడా నాకేంటి నేనే గొప్ప అన్న విధంగా ఆలోచించుకొని వాళ్ళు ప్రతిదాన్ని కూడా నెగెటివ్ చూసుకుంటూ ఉంటారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ కాబట్టి మీరైతే హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ చేస్తున్నారు. బట్ ఒక డౌట్ కూడా ఉందన్నమాట. వీళ్ళు చాలా మొండి వాళ్ళు, ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉన్నవాళ్ళు, వీళ్ళు వద్దు అనుకుంటే మళ్ళీ వచ్చే రకం కాదు, వస్తారో రారో అన్న టెన్షన్‌లో కూడా ఉన్నారు మీరైతే. సో బట్ ఏంటంటే గతంలో పాస్ట్లో చాలా సార్లు మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినా, ఎన్ని జరిగినా కూడా మళ్ళీ రావడం జరగడము, అండ్ ఈ relationship ని మీరు వద్దనుకుని వెళ్ళిపోదామన్న టైంలో కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు రావడం, ఇలాంటివన్నీ కూడా చాలా జరిగినాయి. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక హోప్ ఉంది, మళ్ళీ తిరిగి వస్తారు అన్న ఉద్దేశంతో అయితే వెయిట్ చేస్తున్నారు కూడా. బట్ ఇదేంటంటే వాళ్ళు లేకుండా మీ లైఫ్ అనేది మీరు ఊహించుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎడిక్షన్లో అంతా ఉన్నారనమాట. వాళ్ళ ఎడిక్షన్లో ఎంత అంటే మీకు ఎప్పుడు కూడా వాళ్ళ థాట్స్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. సో దానివల్ల ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి సో వీళ్ళు నన్ను మోసం చేయడానికి నా లైఫ్లోకి వచ్చారా ఏంటి, ఒకప్పుడు నేనంటే చాలా ఇష్టమని నాకు ఏది నేను వద్దన్నా కూడా నా వెంట పడి మరి వచ్చిన పర్సన్స్ ఇప్పుడు మోసం చేసి వెళ్ళిపోయారా ఏంటి అన్న థాట్లో ఉన్నారు. వాళ్ళు మోసం చేయడానికైతే మీ లైఫ్లోకి అయితే రాలేదు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే వాళ్ళని అలా దూరంగా ఉండడానికో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడానికో అయితే క్రియేట్ అయ్యాయి సిచ్యువేషన్స్ వచ్చాయి. కానీ వాళ్ళ థాట్లో అయితే మోసం చేయాలన్న థాట్ అయితే లేదనమాట వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ మెమరీస్లో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. ఆ మెమరీస్లోనే ఉండి ఉండిపోయి మీరు ఆ ఎనర్జీస్ అనేవి ఎప్పుడు కూడా డిప్రెషన్లో ఉండడము, ఏం జరుగుతుందో నెక్స్ట్ వీళ్ళ కోసం అసలు వెయిట్ చేసినా యూజ్ ఉందా, కొంతమంది ఇయర్స్ నుంచి కా కాంటాక్ట్లో లేరు, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటున్నారనమాట. సో డెఫినెట్గా మీరైతే వాళ్ళు వస్తే చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళని ఒక లైఫ్ పార్ట్నర్ లాగా మీరు అనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఒక లైఫ్ పార్ట్నర్కి ఆ లైఫ్ పార్ట్నర్ తన లైఫ్తో ఉంటేనే కదా వాళ్ళకి హ్యాపీనెస్. సో వీళ్ళు వస్తే కనుక డెఫినెట్గా వాళ్ళకి ఆ లైఫ్ పార్ట్నర్ హ్యాపీనెస్ అనేది వస్తుందన్న ఫీలింగ్ అయితే మీకుందనమాట. డెఫినెట్గా అది ఫుల్ఫిల్ అవ్వాలని కూడా వెయిట్ చేస్తున్నారు, డెఫినెట్గా జరుగుతుంది అది. సో ఎవరికైతే జరుగుతుంది అని అంటున్నామంటే ఎవరి ఎనర్జీస్ అయితే సేమ్ ఉన్నాయో ఈ రీడింగ్లో వాళ్ళకి మాత్రమే. సో మీ పార్ట్నర్ నుండి వచ్చే love messages కూడా చూద్దాం.
Unspoken. There is so much I want to say to you, but I find if it is difficult to put my feeling into words. Just know that you are very important to me. The depth of my love for you is beyond work. There is so much unspoken between us, which I feel soon revealed to you. So me పార్ట్నర్ ఏంటంటే తనకు సంబంధించినవి మేబీ మీ పార్ట్నర్ మీకు కొన్ని రోజుల నుంచి దూరంగా ఉండడము, కొన్ని వీక్స్ నుంచి దూరంగా ఉండడము, కొన్ని మంత్స్ నుంచి దూరంగా ఉండి ఉండొచ్చు. సో దీనివల్ల ఎప్పుడు మీకు ఏదైనా కూడా ప్రతిదీ కూడా షేర్ చేసుకునే పర్సన్ మీకు కొన్ని విషయాలు చెప్పలేదు. అండ్ ఈ మధ్యలో ఏదైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కమ్యూనికేషన్ గ్యాప్ రావడమో చాలా చాలా చెప్పాలి, షేర్ చేసుకోవాలన్న ఫీలింగ్ అయితే ప్రజెంట్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీరు లేకపోయిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఏమేం చేంజెస్ అయినవి, వాళ్ళ లైఫ్లో సంథింగ్ కొంతమందికి ఏంటంటే ఏదన్నా అది హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా వెంటనే ఎవరితోనైనా షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. హ్యాపీనెస్ షేర్ చేసుకుంటే అది డబల్ అవుతుంది. అదే సాడ్నెస్ సేమ్ ఏదైనా బాధ అనేది ఉన్నప్పుడు షేర్ చేసుకుంటే అది తగ్గుతుంది షేర్ చేసుకోవడం వల్ల. మీ పార్ట్నర్ కూడా అలా ఆలోచించే పర్సనే అనమాట. సో మీతో షేర్ చేసుకోవడం వలన వాళ్ళ హ్యాపీనెస్గా అయినా కానీ సాడ్నెస్ కానీ ఏదైనా కూడా వాళ్ళకి హ్యాపీనెస్ అయితే ఇంక్రీజ్ అవుతుందని, సాడ్నెస్ అయితే డిక్రీజ్ అవుతుందన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో చాలా చాలా చెప్పాలి మీతో, చాలా రోజుల నుంచి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్కి. Divine guidance, I am amazed at how the universe brought us together. Everything keeps falling into a place, place for us. There are divine forces at work guiding us to reunion. Divine is working behind the scenes for us. If you look back at our journey, you will see it too. So మన ఈ జర్నీ ఏదైతే ఉందో ఈ జర్నీ అనేది ఒక డివైన్ జర్నీ అనమాట. డివైన్ గైడెన్స్ కోసమే నువ్వు నా లైఫ్లోకి రావడమైనా, నేను నీ లైఫ్లోకి రావడమైనా కూడా జరిగింది. సో మీ దగ్గర నుంచి వాళ్ళు చాలా చాలా గైడెన్స్ నేర్చుకున్నారన్నమాట. చాలా మంచి విషయాలు మీ పార్ట్నర్ మీ నుండి నేర్చుకున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లో రావడం కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా రావడము, ఒక డివైన్ అంటే నాకు తెలిసి మీరు ఎవరైతే ఉన్నారో మీరు మీ పార్ట్నరు లాంగ్ డిస్టెన్స్ relationship అయి ఉండొచ్చు. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఫంక్షన్లో కలవడం కానివ్వండి, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా కలిసి ఉండి ఉండొచ్చు. అది షార్ట్ టైంలోనే చాలా బాండింగ్ అనేది ఏర్పడి ఉండొచ్చు. సో సో మీ లైఫ్లోకి వాళ్ళు వస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అండ్ మీ లైఫ్లోకి వాళ్ళు వస్తారని కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి డివైన్ బ్లెస్సింగ్స్ వలన, డివైన్ గైడెన్స్ మీ ద్వారా తనకు గైడెన్స్ ఇవ్వడానికే మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి పంపించిందన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది.
Communication, I want to reach out to you. Please be open to receiving communication from me soon. Your response will encourage me greatly and I will be waiting to hear back from you. So మీ నుండి అంటే మీకు కమ్యూనికేట్ అవ్వాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. సో డెఫినెట్గా వాళ్ళు మీకు కమ్యూనికేట్ అయితే అవుతారు. ఒకవేళ వాళ్ళే బ్లాక్ చేసుకుని ఉంటే అన్బ్లాక్ చేయడము, మీరు బ్లాక్ చేసుకుని ఉంటే మీ నుండి అన్బ్లాక్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళు మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసినప్పుడు మీరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. సో కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. Forgive, I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you. But believe me, my love, that I was not my intention. I know I have hurt you pretty badly with my words, actions, but I am really truly sorry, my love. So me పార్ట్నర్ ఏంటంటే చాలా చాలా సార్లు తను మిమ్మల్ని తన మాటలతో కానీ తన యాక్షన్స్తో కానీ, అంటే no contact no contact ఇచ్చి బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే తన వర్డ్స్తో మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, మిమ్మల్ని తిట్టేయడమో, మీరు కాల్ చేస్తుంటే వాళ్ళు కట్ చేస్తున్నా కూడా కాల్ చేస్తున్న టైంలో కానివ్వండి, మీరు వాళ్ళని వెంట పడుతున్నట్టు ఉంటే వాళ్ళు మిమ్మల్ని తిట్టడము, ఇలాంటివి చేస్తున్నప్పుడు చాలాసార్లు మిమ్మల్ని తిట్టుంటారు. అండ్ చాలాసార్లు బ్లాక్ చేసుకోవడము, కట్ చేయడము, కాల్స్ చేస్తుంటే కట్ చేయడము, ఇలా చాలా తిట్టే తిట్టు ఉంటారు. సో తను చేసిన తను చేసిన పనులకి కానివ్వండి, తను చేసిన తను అన్న మాటలకి కానివ్వండి, తను చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. మేబీ తను ఎలాంటి వర్డ్స్ అన్నా కూడా మీరు తీసుకున్నట్టు వాళ్ళ లైఫ్లో ఎవ్వరూ తీసుకోలేరు. ఒకవేళ మీకు ఆ టైంలో కోపం వచ్చినా తిట్టినా కూడా మళ్ళీ అది మనసులో పెట్టుకోకుండా మీరు అది ఫర్గివ్ చేసేస్తారు. ఏదో కోపంలో తిట్టారులే, కోపంలో అన్నారులే, నా వాళ్ళు నన్ను కాకపోతే ఎవరిని అంటారు, తన కోపం అనేది నా మీద చూపించకపోతే ఎవరి మీద చూపిస్తారు, ప్రేమ ఉన్న వాళ్ళ మీదే కదా కోపం చూపించేది అన్న విధంగా మీరు పాజిటివ్గా తీసుకునేవాళ్ళు. సో అది వాళ్ళకు కూడా తెలుసు అనమాట. సో వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట చాలా చాలా సార్లు నాకు కోపం, ఎందుకంటే ప్రజెంట్ మీరు వాళ్ళ లైఫ్లో లేరు. సో వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఏదొచ్చినా మీ మీదే వాళ్ళ అన్ని ఎమోషన్స్ మీ మీదే యాక్షన్స్ రూపంలో చూపించేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు ఏదైనా మీరు లేకపోవడం వల్ల ఆ కోపం వచ్చినప్పుడు, ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఎవరొకళ్ళ మీద చూపిస్తుంటే అది వాళ్ళు తీసుకోరు కదా. ఇప్పుడు మీరంటే పార్ట్నర్ కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు మీ పార్ట్నర్ మీద కాబట్టి మీరు తీసుకుంటారు. బట్ వాళ్ళు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కదా కాదు, ఏదర్ మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా మనం ఒక మాట అంటే తిరిగి రెండు మాటలు అనే రకాలే తప్ప, సో ఒక మాట అన్నారు కోపంలో అని చెప్పి ఎవరు తీసుకోరు కదా.
సో అలానే వాళ్ళు అన్నప్పుడు రిటర్న్ బ్యాక్ వీళ్ళకి రెండు తగులుతున్నప్పుడు, వీళ్ళు ఒకటి వేస్తే వాళ్ళు రెండు రిటర్న్ ఇస్తున్నప్పుడు వీళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది అనమాట. సో నేను ఎన్నోసార్లు ఎన్నో అన్నాను. సో దాన్ని అడ్జస్ట్ చేసుకుని మరీ వీళ్ళు నన్ను రిసీవ్ చేసుకునే వాళ్ళు ప్రతి ప్రతిసారి కూడా. అలాంటప్పుడు నేను వాళ్ళని చాలా చాలా హర్ట్ చేశాను. సో నాకు ఆ పెయిన్ తెలిసినప్పుడే నాకు అర్థమవుతుంది నేను ఎంత పెయిన్ అనేది ఇచ్చాను అనేది అయితే వాళ్ళకి అర్థమవుతుంది. My world, everything revolves around you. I keep you in mind when I am making decisions and I include you in all of my plans. Every action, every dream. I love doing life with you. You mean so much to me. Without you, I feel like nothing. So me పార్టనర్ ఏంటంటే ఇప్పుడు మీకేం వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ ప్రపంచంలో మీరు లేరు. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళే ప్రపంచంలాగా భావించారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళు నచ్చినట్టుగానే బతుకుతూ ఉన్నారు. బట్ మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల మీ మెమరీస్ కానివ్వండి, మీరు వాళ్ళని చూసుకున్నది విధానం కానివ్వండి, ఒక మంచి ఫ్రెండ్ లాగా, ఒక మంచి మదర్ లాగా, ఒక మంచి ఫాదర్ లాగా, అలాగే ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ లాగా అన్ని రకాలుగా మీరు వాళ్ళని చూసుకున్నవన్నీ కూడా వాళ్ళకి ప్రజెంట్ అయితే గుర్తొస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే ప్రజెంట్ మీరు వాళ్ళ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అన్నదైతే అర్థమవుతుంది వాళ్ళకి. సో మీరు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్ ఎలా మారిపోయిందో అన్న విధంగా కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. Mine, I want to take the honor, honoring path towards you. So I am taking responsibility for my situation first. I am coming forward to tell you how I feel. I know I have what it takes to me make you mine. I am ready for for our new beginning. So డెఫినెట్గా వాళ్ళు చేసిన దానికి కానీ, వాళ్ళు వెళ్ళిన రీజన్కి కానివ్వండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని అవి ఫుల్ఫిల్ చేసి దాంట్లో నుంచి బయటకు వచ్చి మళ్ళీ మీ దగ్గర ఏవైతే చాలా ప్రామిసులు చేసి ఉండొచ్చు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక, లైఫ్లోకి రాకముందు, లైఫ్లోకి వచ్చినాక, లైఫ్లో రావడానికి ముందు, ఎంట్రీ ఇవ్వడానికి ముందు లవ్ relationship లో మీకు చాలా ప్రామిసులు చేసి ఉండొచ్చు. సో అవన్నీ కూడా డెఫినెట్గా ఫుల్ఫిల్ చేసుకోవడానికి అయితే రిటర్న్ బ్యాక్ అయితే వస్తారని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని, సో వీళ్ళు నా వాళ్ళు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి కలిగింది కాబట్టి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.